శ్రీ జొన్నవాడ కామాక్షమ్మ ఆలయం భూములు కబ్జా కోరలోకి వెళ్లిపోయాయని, కొందరు ఈ భూములను ఆక్రమించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. మాజీ ఆలయ కమిటీ చైర్మన్లు మావులూరు శ్రీనివాసులరెడ్డి, చీమల రమేష్ తదితరులు కలెక్టర్కి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆల్టా చైర్మన్ విజయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గతంలోని గౌరవ కావలి కోర్టు ఈ భూములు దేవాలయ భూములని స్పష్టం చేశారని గుర్తు చేశారు. దీనిపై ఆలయ కార్యనిర్వాహక అధికారి, పోలీసులు కూడా ఫిర్యాదు చేశారని చెప్పారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా దీనికి సానుకూలంగా స్పందించాలని పేర్కొన్నారు.
గతంలో ఈ యొక్క పొలం వివాదం కింద రెండు వేల ఇరవై నాలుగులో శ్రీయుత ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంఆర్ఓ గారు వారు అధికారులందరూ వచ్చి ఆ యొక్క స్థలంలో ఈ స్థలము అమ్మవారిదే అని నిర్ణయించి వారు ఎంక్వైరీ చేసి ఒక రిపోర్టు కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఆధారాలు ఆ రోజు తీసిన ఈ ఆధారాలతో సహా ఆ యొక్క దేవస్థానం ఆస్తి ఆ విలువ కలిగిన ఎంత విలువ ఉంటుంది అని చెప్పి ఆ రోజు విలువ కట్టారు. ఇందులో ఈ యొక్క శ్రీశైలం కృష్ణమూర్తి గారు, శ్రీశైలం సతీష్ శర్మ గారు, శ్రీశైలం గిరిధర్ శర్మ గారు, వాళ్ళ భార్య అటువంటి శ్రీశైలం హైమావతి గారు, వీరు వీరందరూ కలిసి నెల్లూరుకు చెందిన ఏటుకూరి మల్లేశ్వరి గారికి ఈ యొక్క దేవస్థానం ప్రాపర్టీని అమ్మడం జరిగింది. ఈ దేవస్థానం ఆస్తిని పరిరక్షించే బాధ్యత శ్రీయుత కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అన్ని వివరాలతో, అర్జీలతో, విత్ ప్రూఫ్లతో సబ్మిట్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆస్తిని అందరూ శ్రీయుత ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మారెడ్డి గారు ఇప్పటికి చాలా వరకు స్పందించారు. ఇంకా త్వరితగతిన స్పందించి ఈ యొక్క దేవస్థానం ప్రాపర్టీని పరిరక్షించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క దేవస్థానం ఈవో గారు కూడా పోలీస్ సిఐ గారికి రిపోర్ట్ కూడా ఇచ్చున్నారు. ఇది యొక్క మా దేవస్థానం ప్రాపర్టీ అనని, ఇక్కడ ఈ యొక్క దేవస్థానం ప్రాపర్టీ అని శ్రీయుత district municipal court Kavali number O S number sixty six bar nineteen fifty three తీర్పు ప్రకారం హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిందిగా ఈ యొక్క విత్ రికార్డు ఎండోమెంట్ ప్రాపర్టీ అని ఉంది. ఈ ప్రాపర్టీని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానానికి హ్యాండ్ ఓవర్ త్వరితగతిన హ్యాండ్ ఓవర్ చేసుకోకపోతే ఈ గద్దల్లా ఈ యొక్క రియల్ ఎస్టేట్ దందాలో ఈ యొక్క దేవస్థానం ప్రాపర్టీ అన్యాక్రాంతం అయిపోతుందని మేము తెలియజేస్తున్నాము. దయచేసి ఈ అధికారులు అందరూ కూడా దీనికి త్వరితగతిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా ప్రార్థన.